పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుండి కూటమి అభ్యర్థిగా బరిలో ఉన్న పంచకర్ల రమేష్ బాబు భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ కన్వీనర్ గొర్లె రాము నాయుడుతో శుక్రవారం ఉదయం భేటీ అయ్యారు. జనసేన పార్టీ నాయకులు అయిత సింహాచలం, సేనాపతి సోమశేఖర్, కంచిపాటి మధు, గొర్లె అప్పారావు తదితరులతో కలిసి పెందుర్తిలోని బీజేపీ కార్యాలయానికి వచ్చిన రమేష్ బాబు రామునాయుడును కలిసి వచ్చే ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహం గురించి చర్చించారు. అలాగే పొత్తులో ఎవరెవరు ఏ బాధ్యతలు చేపట్టాలి అనే దానిపైన మాట్లాడుకున్నారు. ఈ సందర్భంగా రామునాయుడు మాట్లాడుతూ బీజేపీ కేంద్ర పార్టీ ఆదేశాల మేరకు కూటమి అభ్యర్థి గెలుపు కోసం పాటుపడతామని స్పష్టం చేశారు. నియోజకవర్గంలో బీజేపీకి బలమైన కేడర్ ఉందని, అన్ని వార్డులు, గ్రామాల్లోనూ సమన్వయ కమిటీలు ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ ఎన్నికల్లో పోటీ చేయాలనే లక్ష్యంతో గ్రామ గ్రామాన పార్టీని బలోపేతం చేస్తామని తెలిపారు. బీజేపీ శ్రేణులు అందరూ కూటమి అభ్యర్థి గెలుపు కోసం కృషి చేస్తామని స్పష్టం చేశారు. అనంతరం రమేష్ బాబు మాట్లాడుతూ బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు కలిసికట్టుగా సాగి రాష్ట్రంలో సాగుతున్న అరాచక పాలనకు ముగింపు పలుకుతామని పేర్కొన్నారు. ప్రధాని మోదీ పెద్దన్న పాత్ర పోషిస్తే చంద్రబాబు విజనరీ లీడర్గా నాయకత్వం వహిస్తారని, పవన్ కళ్యాణ్ ప్రజలకు మేలు చేసే విధంగా పాలనలో భాగస్వామ్యం అవుతారని స్పష్టం చేశారు. పొత్తులో సీటు ప్రకటించిన తర్వాత మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తిని కలిసి ఆయన ఆశీర్వాదం తీసుకుంటానని తెలిపారు. అనంతరం మూడు పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమావేశాలు నిర్వహించి ఎన్నికల్లో గెలుపు వ్యూహాలు రచిస్తామన్నారు. రాష్ట్రంలో డ్రగ్స్ మాఫియా పెరిగిపోయిందన్నారు.
పంటలాగా అయిపోయింది. ప్రతి వాడు కూడా షార్ట్ షార్ట్ ప్యాన్లో పైకొచ్చేయాలని, షార్ట్ రూట్లో పైకొచ్చేయాలని చెప్పి యథా రాజా తదా ప్రజ అన్నట్టుగా మా నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి తప్పులు చేస్తున్నప్పుడు మేమెంత అని చెప్పి గంజాయి సాగు ద్వారా చాలామంది షార్ట్ రూట్లో కోటీశ్వరులు అయిపోవటానికి చేస్తున్న విధానం చూశాం. అదేవిధంగా నిన్న ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ ఇంపోర్ట్ అయ్యాయి. దాని విలువ యాభై వేల కోట్లంటే ఇంతకన్నా పెద్ద స్కాము, ఇంతకన్నా పెద్ద డ్రగ్ మూట ఒకేసారి పట్టుబడిన చరిత్ర ఈ దేశంలో కాదు ప్రపంచంలో లేదు అని చెప్పి ఈరోజే మీడియా ద్వారా తెలుసుకున్నాం. వర్గం అంటే రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి టీముకు కానీ ఎక్కడ ఏ తప్పు జరిగినా ముందు టీడీపీ వైపు, జనసేన వైపు చూపించడం అనేది ఒక ఆనవాయితీ. బాబాయ్ మర్డర్ దగ్గర నుంచి, కోడికత్తి కేసు నుంచి ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు పోలీసు వ్యవస్థ, సిఐడి వ్యవస్థ, ఇంటెలిజెన్స్ వ్యవస్థ అన్నీ నీ చేతుల్లో ఉన్నా ఎలక్షన్కి అయితే చంపింది తెలుగుదేశం అని వెళ్ళిన నువ్వు మరి ఎందుకు ఈ ఐదు సంవత్సరాలు దాన్ని నిరూపించలేకపోయావు? అలాంటిదే ఇది కూడా. ఎలక్షన్ల ముందు ఒక డ్రామాకి తెరలేస్తాడు, ఇంత మట్టి తీసి మా వైట్ షర్ట్ మీద వేస్తాడు, మేము అది కడుక్కునే లోపు ఎలక్షన్లు అయిపోతాయని లబ్ధి పొందొచ్చు అన్న డ్రామా.
సెంట్రల్ సిబిఐ దిగింది, కేసు సిబిఐ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. సిబిఐ ఎంక్వైరీలో ఎవరు నిర్దోషులు, ఈ తప్పు చేసినాడు ఏ పార్టీ వాడైనా ఎవరికి చుట్టం కాదు. సిబిఐ ఎవరు నిర్దోషం తెలిస్తే వాళ్ళు శిక్షకి అర్హులు, శిక్ష అనుభవించి తీరాల్సి. Thank you.
ఈరోజు శుభదినంగా అనుకుంటా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ యొక్క ఉమ్మడి అభ్యర్థిగా కూడా పంచకర్ల రమేష్ బాబు గారు గురువర్యులు, పూజ్యులు. ఆయనకి పెందుర్తి నియోజకవర్గం నుంచి సీట్ కన్ఫర్మ్ అయిన సందర్భంగా మేము మూడు పార్టీలు కలిపి ఉమ్మడి అభ్యర్థిగా కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ భారతీయ జనతా పార్టీ నుంచి మా యొక్క మద్దతు తెలియజేస్తా ఉన్నాము. రానున్న రోజుల్లో నియోజకవర్గ సమస్యలపైన విస్తృతంగా పరిశీలన చేసి సమస్యల పరిష్కారం దిశగా కూడా మేము నడుస్తామని, అలానే పార్టీ లైన్ కూడా పేద బడుగు బలహీన వర్గాలకి అభ్యుదయానికి కృషి చేయడం, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం కూడా nation first, party next, self last అనే సిద్ధాంతంతో ముందుకు వెళ్తా ఉన్నాం. పార్టీ ఆదేశాల మేరకు పొత్తులో భాగంగా వచ్చిన అభ్యర్థికి మేము హండ్రెడ్ పర్సెంట్ మనస్ఫూర్తిగా మా యొక్క చిత్తశుద్ధితో పొత్తుని గౌరవిస్తూ మా అభ్యర్థిని మేము గెలిపించుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ కూడా మేము కృషి చేస్తాం. అలానే నేను భారతీయ జనతా పార్టీ నుంచి నా బాధ్యత ఇక్కడ పెందుర్తి నియోజకవర్గ కన్వీనర్గా నా బాధ్యతలు నిర్వహిస్తా ఉన్నాను. నాతో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా ఈరోజు నా మాటే మీన్స్ పార్టీ క్రమశిక్షణ గల పార్టీ. ఎనిమిది వందల అరవై నాలుగు మంది ప్రతి బూత్లో కూడా నాలుగురు ఐదుగురు చొప్పున మా యొక్క కార్యకర్తలు మేము కమిటీలు వేయడం జరిగింది. కార్యకర్తలు అయితే వాళ్ళలో ఉన్నారు. అయితే కమిటీలు వేసిన మెంబర్స్ మాత్రం ఎనిమిది వందల అరవై నాలుగు మంది ఎట్ ప్రజెంట్ మేము ఈ కమిటీతో సిద్ధంగా ఉన్నాము.
రానున్న రోజుల్లో రెండు మూడు రోజుల్లోనే ఆత్మీయ సమావేశం కూడా పెట్టుకొని రమేష్ బాబు గారిని పిలిచి మా యొక్క అభ్యర్థులు, మా యొక్క కార్యకర్తలందరినీ కూడా పరిచయం చేస్తాము. ఈరోజు ఫార్మల్గా ఆయన కలవడం జరిగింది. మేము ఇక్కడి నుంచి మేము ఆల్రెడీ వర్క్ అయితే స్టార్ట్ చేసాం. గృహ సంపర్క అభియాన్ అని చెప్పి ఎలక్షన్ వచ్చినప్పుడు ఎలా చేయాలి అనేది మాకు ఒక దిశానిర్దేశం. అభ్యర్థి ఎవరైనా సరే మేము వర్క్ చేయడం అనేది ఆపము, నిరంతరము ఫీల్డ్లో ఉండి వర్క్ చేస్తూనే ఉంటాము. ఈరోజు అభ్యర్థి కూడా ఖరారైన పక్షంలో మేము మా పూర్తి మద్దతు ఇచ్చి మేము వర్క్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ గురువర్యుల్ని గురువర్యుల్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మీడియా మిత్రులకు, బీజేపీ పెందుర్తి నియోజకవర్గ కన్వీనర్ సోదరుడు బుర్ర రామనాయుడు గారికి, నాతో పాటు వచ్చిన మా వార్డు అధ్యక్షులు కానీ సీనియర్ నాయకులు కానీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, చాలా సంతోషం. ఈరోజు బీజేపీ కన్వీనర్ కార్యాలయాన్ని సందర్శించాలని చెప్పి మేము అనుకుని రావటం, సోదరుడు రామనాయుడు గారు మాకు బ్రహ్మాండంగా స్వాగతం పలికి, అన్నా మేము కమిటెడ్గా పనిచేస్తాము అంటే, కొత్తగా ఇప్పుడు రామనాయుడు గారు పరిచయం కాదు నాకు. గత పది పదిహేను సంవత్సరాలుగా రామనాయుడు గారి వ్యక్తిత్వం కానీ, రామనాయుడు రామనాయుడు గారితో నాకున్న పరిచయం కానీ, ఆయన కమిట్మెంట్ కానీ నాకు తెలుసు. మరి అదొకటే కాదు, బీజేపీ జనసేన అనేది ఆల్రెడీ పొత్తులో ఉన్న పార్టీలు. పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ అంటే బీజేపీ నాయకత్వం పట్ల ఎంత మక్కువ, ఎంత కమిట్మెంటు, ఎంత బీజేపీ మోడీ అమిత్ షా గారు నడ్డా గారి నాయకత్వం పట్ల ఆయన ఎలా ఉంటారు అనేది నేను కొత్తగా చెప్పక్కర్లేదు. మరి మేమిద్దరమే కాకుండా బీజేపీ తెలుగుదేశం జనసేన పొత్తులో ఎన్డీఏ భాగస్వాములుగా మేమంతా కూడా ఎలక్షన్కి వెళ్ళబోతా ఉన్నాం. దానిలో భాగంగా పెందుర్తి సీటు ఇవాళ సాయంత్రం రేపు డిక్లేర్ చేయబోతా ఉన్నారు. కానీ నాకు పవన్ కళ్యాణ్ గారు పని చేసుకోమని చెప్పటం, దా తద్వారా నేను నాలుగు రోజుల నుంచి మొన్న మూడు రోజుల క్రితం మంచి రోజు అని చెప్పి బుధవారం నాడు ఒక గుడిలో పూజ చేసుకోవడం దగ్గర, ఇప్పుడు పెద్దను కలవటం, ఇలాంటి నియోజకవర్గ కన్వీనర్లను కలిసి వారి ఆశీస్సులు, వారి తాలూకా తోడ్పాటు, సపోర్టు అడగటం అనేది మన రాజకీయ సాంప్రదాయం కాబట్టి నేను కలవటం జరుగుతూ ఉంది. మళ్ళీ దానిలో భాగంగా రేపు ఈరోజు సాయంత్రం డిక్లేర్ చేసిన, రేపు డిక్లేర్ చేసిన ఫస్ట్గా పెద్దలు పూజ్యులు బండారు సత్యనారాయణమూర్తి గారిని గారు కలిసి వారి ఆశీస్సులు కూడా తీసుకుని ఆ తరువాత మండల స్థాయి నాయకుల్ని, గ్రామ స్థాయి నాయకుల్ని, ఇప్పుడు సోదరుడు రామనాయుడు గారు చెప్పినట్టు వాళ్ళ కార్యకర్తలతో వాళ్ళ నాయకులతో ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేస్తే దానికి వచ్చి అందరినీ కూడా సాయం కోరుతూ, సపోర్ట్ కోరుతూ, మరి ఎందుకు ఈ ఎన్డీఏ కూటమికి ఓటేయాలి? ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఈ రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిన నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. రాజధాని లేదు, పోలవరం లేదు, రైల్వే జోన్ లేదు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపటం మీద ఒక మాట లేదు. పార్లమెంటులో అందరినీ గెలిపిస్తే మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానన్న పెద్ద మనిషి కనీసం అడిగిన అడిగిన పాపాన పోలేదు. కేంద్రం పథకాలన్నింటినీ కూడా, ఎన్డీఏ చేసిన పథకాలన్నీ కూడా తన పథకాలుగా చెప్పుకుంటూ ఈ ఐదు సంవత్సరాల పబ్బం గడుపుకుంటూ ఆయన మాత్రం సంపాదించుకోవటం కోసమే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినట్టు ఏ వ్యవస్థల్ని వదలకుండా శాండు, ల్యాండు, వైను, మైను ఒక ఆయనకి సంపద సృష్టించే వ్యవస్థలుగా మార్చుకుని విపరీతంగా లక్షలాది కోట్లు సంపాదించి రేపు ఎలక్షన్లో ఖర్చు పెట్టుకోవడం కోసం ఆయన వెళ్తున్న విధానం మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికే జనాలు మాట్లాడుకుంటా ఉన్నారు, అభ్యర్థులకి ఆయన కోట్లాది రూపాయలు డబ్బు సర్దేశాడని, ఆ డబ్బు సంచులతో ఎలక్షన్లు చేయాలి అనుకుంటున్నాడని. నేను ప్రజలను మీ ద్వారా కోరేది ఒకటే, ఈ దేశ శ్రేయస్సు కోరుతున్న పార్టీ బీజేపీ, ఈ రాష్ట్ర శ్రేయస్సు కోరుతున్న పార్టీ తెలుగుదేశం. ఈ రెండు అనుసంధానం చేసి దేశం రాష్ట్రం రెండు బాగుండాలి, యువతకు ఉద్యోగాలు రావాలి, ఉపాధి రావాలి, ఈ రాష్ట్రానికి బంగారు భవిష్యత్తు ఉండాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు. మరి ఇలాంటి కలయిక ఈ రాష్ట్రానికి బంగారు భవిష్యత్తుని ఇవ్వబోతా ఉంది. పెద్దన పాత్రలో మోడీ గారు ఉంటారు, విజనున్న నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు.
పేదవారు కన్నీరు తుడిచే స్థానంలో పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. ఒక ఉద్యోగం కావాలన్నా, ఒక ఉపాధి కావాలన్నా పక్క రాష్ట్రాల మీద ఆధారపడుతున్న మనం మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రాన్ని ఎంతో బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ప్రక్రియలో భాగంగా మేము మీ ద్వారా ప్రజలను కోరుతా ఉన్నాను. మనం గతంలోనే పాలిచ్చే ఆవును వదులుకుని తన్నే దున్నపోతుని సెలెక్ట్ చేసుకున్న సంధాన మన కార్యక్రమాలు జరిగాయి. ఒక్క అవకాశం అంటే ఇచ్చారు. ఆ ఒక్క అవకాశంతో మన జీవితాలు నాశనం చేసిన విధానం మనం చూసాం. రేపొద్దున్న మా కూటమిని ఆశీర్వదించండి, ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తే స్వర్ణ యుగాన్ని మీకు ఇవ్వబోతున్నామని చెప్పి కూడా సవినయంగా నేను తెలియజేస్తూ, మరి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా మాట్లాడతాం. మా పథకాలు ఉంటాయి, మా మేనిఫెస్టో ఉంటుంది, కేంద్ర సాయం ఏ విధంగా అందబోతుందో అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి రాబోయే రోజుల్లో అన్నీ కూడా ఇంకా మళ్ళీ మీ మధ్య మధ్యకు వచ్చినప్పుడు చెబుతాం. దయచేసి రాష్ట్ర బాగు కోసం ఈ కూటమిని ఆశీర్వదించమని చెప్పి కోరుతూ, మరి బీజేపీ కన్వీనర్గా మాకు ఎంతో అండదండలు అందిస్తూ ఎంతో ముం భుజస్కంధాన్ని వేసుకుంటున్న తమ్ముడు రామనాయుడు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, గొర్రె రామనాయుడు గారి నాయకత్వంలో బీజేపీలో, బండారు సత్యనారాయణమూర్తి గారి నాయకత్వంలో తెలుగుదేశంలో, ఇక్కడ మా శివశంకర్ గారు నేను జనసేన నుంచి నాలుగు మూలలా కూడా నలుపెరుగులా తిరిగి ప్రజాశ్రేయస్సు పాలన ఇవ్వటానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని మరొకసారి తెలియజేస్తూ మమ్మల్ని ఆశీర్వదించమని చెప్పి కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం. దొరికినా దాని మూలాలు ఆంధ్ర కేసు చూస్తూ ఉన్నాయి ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన కాడి నుంచి.